జన్మ అంతా మందిరంలోనే గడిపి ఉండవచ్చు కాక, ఎన్ని భజనలు చేసి ఉండవచ్చు కాక, అన్ని శాస్త్రాలు అధ్యయనం చేసి ఉండవచ్చు కాక, అన్ని పున పునశ్చరణలు ఎన్నోసార్లు చేసి రిపీట్ చేసి ఉండొచ్చు కాక, శక్తి జాగృతం అనేది ఏమీ కాదు. That is the fundamental thing, ప్రాథమికమైనటువంటి విషయం. ఏం జరగాల్సి ఉన్నా దాని తర్వాత జరుగుతుంది శక్తి జాగృతం అయిన తర్వాత. కుండలిని శక్తిని జాగృతం చేయడానికి నానా రకాల పద్ధతులు ఉపయోగిస్తారు. మీకు తెలిసిన విషయం అంతా ప్రాణాయామం అంటారు, హఠయోగం అంటారు, లేదా భక్తి యోగంలో కూడా చేస్తారు. అన్ని ఏ పద్ధతి మార్గాన్ని ఎంచుకున్నా కూడా శక్తి జాగృతం ఏదో ఒక స్థితిలో కావడం తప్పనిసరి. పేర్లు మాత్రం వేరుగా ఉంటుంది. రాజయోగం అయితే దాన్ని కుండలిని శక్తి అంటారు, భక్తి యోగం అయితే ఆహ్లాదిని శక్తి అంటారు, జ్ఞాన మార్గం అయితే ప్రజ్ఞానం అంటారు. అలా రకరకాల పేర్లతో పిలవచ్చు వారు. బట్ బేసిక్ కాన్సెప్ట్ ఏమిటంటే శక్తి జాగృతం అవడం తప్పనిసరి. ఇప్పుడు శక్తి అనేది ఏమిటనేది ముందు దాని గురించి ఒక మాట చెప్తాను, తర్వాత గురించి మాట్లాడుతాను. ఈ పుస్తకంలో రాసింది కూడా బేసిక్గా ఈ సిద్ధాంతం ప్రకారమే రాసింది రాయడం జరిగింది. ఆత్మ నుంచి బయటకు పడి వెళ్ళిన శక్తి బహిర్ముఖంగా ఉంటుంది. ప్రతి మనిషి కూడా వ్యక్తిగత స్థాయిలో ఒక జగత్తుని సృష్టి చేయడం జరుగుతుంది. వ్యక్తిగత స్థాయి, సామూహిక స్థాయి జగత్తు ఉంటూ ఉంటుంది ఉంటుంది ఎలాగో అలాగే వ్యక్తిగత స్థాయిలో కూడా జగత్తుని సృష్టించడం జరుగుతుంది. ఈ రెండు ఎలా ఉంటాయంటే రెండు మేళవించబడి ఉంటాయి, రెండు జగత్తులు. ఎందుకంటే కర్మలు అనుభవించాలి కదా ఈ జగత్తులో, సామూహిక జగత్తులో, అందుకు రెండు మిక్సప్ అయిపోయి ఉన్నట్టు కలిసిపోయినట్టు ఉంటాయి అన్నమాట. ఈ బహిర్ముఖంగా శక్తి ప్రవహిస్తున్నంత కాలం ఇంద్రియాల మాధ్యమంగా ఆత్మ నుంచి ఉద్భవించిన శక్తి ముందు బుద్ధిని సృష్టించిన తర్వాత తర్వాత అహాన్ని సృష్టించి, బుద్ధి అహాన్ని సృష్టించిన తర్వాత మనోమయ కోశాన్ని సృష్టించి, ఆ తర్వాత అన్ని ప్రాణశక్తులను సృష్టించి ప్రాణ శరీరాన్ని తయారు చేసిన తర్వాత భౌతిక స్థూల శరీరాన్ని సృష్టించి, ఆ తర్వాత ఇంద్రియాల మాధ్యమంగా మానవుని మస్తిష్కం మీద ఒక బ్రహ్మపూరితమైన జగత్తును శూన్యంలోకి ప్రసరింపబడుతుంది. ఈ జగత్తే, ఈ బ్రహ్మపూరితమైన జగత్తే వ్యక్తిగత స్థాయి జగత్తు. ఒక క్షణంలో మీరు నిద్రపోయినప్పుడు మాయమైపోతుంది, నిద్ర లేచినప్పుడు మళ్ళీ సృష్టి జరుగు రచన జరుగుతుంది. ఇది అంత సింపుల్ విషయం.
ఈ శక్తి బహిర్ముఖంగా ప్రవహిస్తున్నంతకాలం, ముందు సృష్టి రచన జరుగుతున్నప్పుడు మనం సరస్వతి దేవి అని పేరుతో పూజిస్తాం అదే శక్తిని. సృష్టి ధారణ పూర్తయిపోయిన తర్వాత మూలాధారంలో కూర్చొని సృష్టిని నిరంతరం ధారణ చేస్తూ ఉంటుంది మస్తిష్కం మీద. ఆ సమయంలో మనం లక్ష్మీదేవితో సరిసమానంగా పూజించడం జరుగుతుంది ఆ శక్తిని. మానవునికి అన్ని అష్టైశ్వర్యాలను సమకూర్చి పెట్టేది ఆ శక్తి. ఇప్పుడు బహిర్ముఖంగా ప్రవహిస్తున్న ఈ శక్తిని ఎంత బలవంతంగా ఉంటుందంటే మానవుడు కావాలని తనకై తను దాన్ని రిట్రాక్ట్ చేయడం కష్టం అవుతుంది, తిరోగమనం చేయడం కష్టం అవుతుంది. దానికి గురువు యొక్క అవసరం అవుతుంది. ఆ గురువు సమర్థుడై ఉండాలి, శక్తిని నియంత్రణ చేయగలిగిన గురువు అయి ఉండాలి. ఆ శక్తిని తిరోగమన శక్తిపాతం, జనరల్గా శక్తిపాతం అనే ప్రక్రియ ఉపయోగించి ఆ శక్తిని తిరోగమన పద్ధతిలోకి చేస్తారు. అంటే వెనక్కి తిరిగి వెళ్ళిపోదు శక్తి ఏమో, ఆ శక్తి వెనక్కి తగ్గుముఖం కొలాప్స్ అవటం మొదలవుతుంది అన్నమాట. బహిర్ముఖంగా పోతుంది, వెనక్కి వెళ్ళి తగ్గ తగ్గిపోవడం మొదలవుతుంది, వెనక్కి వెళ్ళిపో వెనక్కి తగ్గటం మొదలవుతుంది, ఇంట్రెస్ట్ పోతుంది, బాహ్య ప్రపంచం మీద జగత్తు మీద ఇంట్రెస్ట్ పోవటం మొదలవుతుంది. దాన్ని వైరాగ్యం అనండి, ఏ పదం అన్నా వాడుకోండి. అది ఆ ప్రక్రియ మొదలు కాకపోయినంతకాలం ఏమి చేసినా ఆ శక్తిని ఏమి చేయలేము, బహిర్ముఖంగా పోతూనే ఉంటుంది. శక్తి తనకై తన కృప చూపించి తిరోగమనంలోకి వెళ్ళిపోవాలి. ఆ తర్వాత మీరు అడగచ్చు ఏం జరుగుతుందని. చివరికి ఈ జన్మ జన్మల నుంచి మూట కట్టుకొని ఉన్న సంస్కారాలన్నింటినీ విధ్వంసం చేస్తూ పోతుంది. వాటిని క్రియల రూపంలో ఏదో ఒక రూపంలో వ్యక్తీకరణ చేయిస్తుంది, వేగంగా విధిరాతని అనుభవింపజేస్తుంది. తిరిగి ఎక్కడి నుంచి అయితే వచ్చిందో, ఆత్మ నుంచి ఉద్భవించిందో, ఈ మాయ భ్రమపూరితమైన జగత్తుని సృష్టిని రచన చేసిందో, తిరిగి అదే శక్తి స్వయంగా తన ముడు తన వేసిన ముడును తనే విప్పుకుంటూ వెళ్ళిపోవాలి. అంతేగాని మానవుడు మాత్రం ఏం చేయలేదు. అది కేవలం శాక్తోపాయం ద్వారా మాత్రమే సాధ్యం అవుతుంది. చివరికి ఏం జరుగుతుంది? శక్తికి ఒకటే ఒక పని ఉంటుంది, తిరిగి ఆత్మ నుంచి వచ్చింది ఆత్మలో మళ్ళీ విలీనం చెందిపోవడం, దాన్ని సమాధి అవస్థ అని. కానీ ఆ తర్వాత ఏం జరుగుతుందనేది ఎవరూ చెప్పలేరు, ఏ శాస్త్రం మీకు చెప్పలేదు. అన్ని యోగ శాస్త్ర నియమాలన్నీ అంతటితో ఆగిపోతాయి, ఏ యోగం చెప్పలేదు. మోక్షం వస్తుందా రాదా అది అది ఎవరికి తెలియదు. కైవల్య యాత్ర అక్కడి నుంచి ప్రారంభమవుతుంది. ఎక్కడి నుంచి? ఆలోచన రహిత స్థితికి వెళ్ళిన తర్వాత మనస్సు, అంటే శక్తి ఆత్మలో విలీనం చెందిన తర్వాత.
ఆ సిద్ధాంతాన్ని బేసికల్గా నేను వీలైనంత వరకు నేను ట్రై చేశానండి. సొంత అనుభవాలతో సహా దాన్ని విశ్లేషించి రాయటం జరిగింది. అదృష్టవశాత్తు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగా మంచి ఆదరణ లభించింది పుస్తకానికి. బాగా ఎక్కువ సంఖ్యలోనే పుస్తకాలు అమ్ముడుపోతున్నాయి. అఫ్కోర్స్ పుస్తకాలు అమ్మటం నా ముఖ్య ఉద్దేశం కాదు. ఈ పుస్తకాన్ని వేరే మిగతా మిగతా భాషల్లో కూడా అనువాదం చేయడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ నాలుగు భాషల్లో పబ్లిష్ అయిపోయి ఉంది. ఇంకేమన్నా మీకు పుస్తకం ఎవరైనా చదివి ఆల్రెడీ ఉంటే మీరు మీకేమైనా సందేహాలు ఉంటే అడగవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన ఏదో నాలుగు భాషలు చెప్పాలనుకున్నాను సిద్ధాంతం గురించి, నేను రాసింది ఏమిటి ఈ పుస్తకంలో అనేది, దాని గురించి కూడా ఎవరైనా మీరు అడగాలనుకుంటే నాకు తెలిసిన వరకు నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను.
సార్ అంటే సార్ ఇప్పటిదాకా మీరు చెప్పింది అంటే నాకు అర్థమైంది, మనకు శక్తి ప్రతి మనిషిలో శక్తి ఉంటుంది, అది బహిర్గతం బయట ప్రపంచంలోకి ప్రొజెక్ట్ చేయబడి ఉంటుంది. మనం దాన్ని బ్యాక్ తిప్పుకునే అంటే గురుకృపతోటి బ్యాక్ తిప్పుకున్నట్టయితే అది ఆ పాత్రలోకి వస్తుంది, ఆ ముళ్ళు కర్మలు సంస్కారాన్ని కాల్చేస్తుంది. అప్పుడు మనకు దారి సుగమై ఆ అల్టిమేట్ భగవంతుడిలో లేదా అష్టశక్తిలో కలిసిపోతాం. అంతేనా సార్?
అది అంత సింపుల్గా అంటే ఓకే, ఎస్, ఒక విధంగా చెప్పాలంటే మీరు చెప్పింది అదే కాన్సెప్ట్ బేసికల్గా. ఇప్పుడు ప్రతి మనిషి కూడా చేస్తున్న ప్రతి కర్మ కూడా ఇప్పుడు ఆత్మ మీద ఐదు ఆవరణలు ఉంటాయని మీరు అందరూ చదివే ఉంటారు, నేను చెప్పకలేదు. ఐదు వాటిని కోశాలు అంటారు. మొదటిది ఆనందమయ కోశం. ఆనందమయ కోశంలో మాయా ఆవరణ ఉంటుంది బేసికల్గా. మాయా ఆనందమయ కోశం మాయా ఆవరణ నుంచి విజ్ఞానమయ కోశం ఏర్పడుతుంది. విజ్ఞానమయ కోశంలో బుద్ధి, అహం ఈ రెండు కలిసి ఉంటాయి. విజ్ఞానమయ కోశం నుంచి మూడో ఆవరణ వస్తుంది, మనోమయ కోశం. దాంట్లో సంకల్ప వికల్పం కూడా చేయడం జరుగుతుంది అందులో. దాంతోపాటు అన్ని భావోద్వేగాలకు అది స్థానం. మూడవ స్థానమైన మనోమయ కోశం నుంచి ప్రాణ శరీరం ఒకదాని తర్వాత ఒకదాని నుంచి ఒకటి పుడుతుంది, రాదు ఒకదాని మీద ఒకటి పుడుతుంది అనమాట. మన శరీరంలో ఉన్నటువంటి ప్రాణ శరీరం మనం వింటుంటాం, పంచ పంచ ప్రాణాలని వింటుంటాం. ఐదు పెద్ద ప్రాణాలు ఉంటాయి, మేజర్ ప్రాణాలు, కొన్ని చిన్న మైనర్ ప్రాణాలు కూడా ఉంటాయి, ప్రాణాపాన శక్తులని. ఈ ప్రాణమయ శరీరం అంతా మనోమయ కోశం పైన ఉంటుంది. ఈ ప్రాణమయ కోశం యొక్క ఫర్దర్ ప్రొజెక్షన్ అంటే దాని యొక్క భౌతిక రూపమే మనం అన్నమయ కోశం అంటున్నాం. ఇది పూర్తయిన తర్వాత ఇంద్రియాల మాధ్యమంగా అంటే మెదడు వెన్నుముక మాధ్యమంగా ఈ చక్ర కేంద్రాలు ఇవన్నీ కూడా ఇందులోకి వస్తాయి అన్నమాట.
ఇంద్రియాల మాధ్యమంగా ఈ బ్రహ్మపూరితమైన అంటే సంస్కారాలను బట్టి బ్రహ్మపూరితమైన జగత్తుని ప్రొజెక్ట్ చేయటం, శూన్యంలోకి ప్రొజెక్ట్ చేయడం జరుగుతుంది. అందుకే ఒక వ్యక్తి అనుభవానికి వచ్చే జగత్తు మరొకరికి వచ్చినట్టు ఉండదు. ఎందుకంటే ఒక వ్యక్తి చూస్తున్నదంతా తన తననే చూసుకుంటున్నాడు. తన ఏ సంస్కారాలను అయితే మూటగట్టుకుని ఉన్నాడో విజ్ఞానమయ కోశంలో ఆ సంస్కారాల యొక్క ఫలితాన్ని అనుభవాన్ని అనుభవం చెందుతున్నాడు ప్రతిరోజు కూడా. దాన్ని అతని యొక్క వ్యక్తిగత జీవితం, ఆ వ్యక్తిగత జీవితం వినాశనం కావాల్సి ఉంది. ఎప్పుడు కుండలిని శక్తి జాగృతం చేసినప్పుడు ఆ శక్తి కొలాప్స్ అయిపోతుంది, ఆ సంస్కారాలన్నింటినీ క్షీణింపజేస్తుంది. అవి క్షీణింపబడితే కానీ మనసు నిర్మలం కాదు. మనసు నిర్మలం అయితే కానీ జీవునికి తన యొక్క ప్రతిబింబం కనిపించదు. ఎందుకంటే అది అదొక అద్దంలాగా పనిచేస్తుంది అన్నమాట నిర్మలమైనటువంటి మనసు. దాని సమాధి స్థితి అనండి, ఇంకేదన్నా పేరు పెట్టి పిలవచ్చు. ఈ సంస్కారాలు ఉన్నంత పోనంత కాలం ఏమి ఏమి జరగదు. ఆ సంస్కారాలు క్షీణింపబడితే కానీ మనసు నిర్మలం కాదు. రకరకాల పద్ధతులు ఉపయోగిస్తుంటారు కొంతమంది. ఉదాహరణకి మెడిటేషన్లో ఏం చేస్తుంటారు, మీకు అందరికీ తెలిసిన విషయం. దాని దగ్గర ట్రిక్ చేస్తడం జరుగుతుంది. అక్కడ మైండ్ ఏదో ఒక ఆబ్జెక్ట్ని తీసుకుంటారు, ఒక పువ్వు పుష్పాన్నో లేకపోతే ఒక బిందువునో, తదే అదే దాన్ని దాని మీద ఏకాగ్రత నిలిపి మైండ్ని మాయం చేయడం, మోసం చేయడం జరుగుతుంది. మోసం చేసి తదాకార స్థితి తీసుకెళ్ళిపోతారు. ఏదో ఒక విధంగా మైండ్ని మనసుని మోసం చేసి తదాకార స్థితి తీసుకెళ్ళిపోవడం. కానీ ఆ స్థితిలో ఉంటే అన్ని కర్మలు మళ్ళీ కాలిపోతాయి. కృష్ణుడు కూడా చెప్తుంటాడు భగవద్గీతలో, ఆ స్థితిలో ఉన్నప్పుడు అన్ని కర్మలు నేను కాల్చేస్తానని. దాన్ని ఏదో ఒక విధంగా మాయం చేసి తీసుకెళ్ళాలి. ఏదా లేదా భక్తి భక్తి మార్గం ఉపయోగం చేస్తుంటారు. దాన్ని ఏదో ట్రిక్ చేసేసి మైండ్ని ఆ తదాకార స్థితికి తీసుకెళ్ళాలి. లేదా పర్మనెంట్ సొల్యూషన్ చేయాలంటే ఇది పద్ధతి. శక్తి తిరోగమనం అవ్వాలి, శక్తి జాగృతం కావాలి, న్యాచురల్గా ఉన్న సంస్కారాలన్నీ సంపూర్ణంగా క్షీణించిపోవాలి. అప్పుడు అది న్యాచురల్గా వెళ్ళిపోతుంది, దాని తన స్థితికి దాన్ని వెళ్ళిపోతుంది మనసు. ఎందుకంటే మనసు యొక్క స్థితే నిర్మలం. అది కాన్సెప్ట్.
సార్ చిన్న సార్, మీరు గురువు ఉండాలి, గురువు చెప్పాలన్నారు సార్, గురువు దగ్గరనే అన్నారు.
చెప్పండి.
ఇప్పుడు ఒక ఫోటో, ఇప్పుడు రమణ మహర్షి ఉన్నారనుకోండి, ఆ ఫోటో పెట్టుకొని వారే గురువు అనుకొని అట్లా నేర్చుకోకూడదా అనేది నేను నాకు అది డౌట్ వచ్చి మిమ్మల్ని అడుగుతున్నాను సార్.
ఓకే, చెప్తాను.
ఇప్పుడు రమణ మహర్షి వాళ్ళు గొప్ప యోగులు కదా అందరూ.
సరే, ఎవరన్నా ఒక
వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని ఉద్దేశించి ఏం చెప్పలేదు, సమాజాన్ని మొత్తాన్ని దృష్టిలో ఉంచుకొని జన సమాజం కోసం కొన్ని కొన్ని చెప్పారు.
ఇప్పుడు గురువు అంటే మరి మేము ఏ గురువుని చూసుకోవాలి అనేది కాకుండా ఇప్పుడు వారు ఇంకెవరో ఎవరికి ఇష్టమైన వాళ్ళ ఫోటో పెట్టుకొని ఆయనే గురువు అనుకుంటే చేయకూడదా అనేది నాది ఆలోచన.
ఏకలవ్యుడు లెక్క.
అది ప్రాపంచిక విషయాల్లో అండి సాధన చేస్తూ అది సాధ్యమవుతుంది, కానీ ఆధ్యాత్మిక విషయాల్లో ఒక సమస్య వస్తుంది. కుండలిని శక్తిని జాగృతం చేయాల్సి ఉంటుంది. ఆ శక్తిని కం సంపూర్ణంగా నియంత్రణలో పెట్టగలిగి ఉండాలి. అది జరగకపోతే ఇలాంటిది ఏదైనా చేస్తే ప్రమాదం అయ్యే ప్రమాదం కూడా ఉంది. నియంత్రణలో ఉన్నప్పుడు లేనప్పుడు ప్రమాదం అవుతుంది. శక్తి జాగృతం జరిగితే, యాక్సిడెంటల్గా జరగటం అంటూ జరిగితే చేసేవాడు చేస్తుంటారు, తాంత్రిక పద్ధతులు అన్నీ ఉపయోగిస్తుంటారు ఎంతోమంది కూడా. కానీ గురువు నియంత్రణలో లేకుండా చేయటం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ జరగదు మోస్ట్లీ. ఏ కర్మానుసారం అది జరిగినా కూడా శక్తి జాగృతం అవడం జరిగితే మాత్రం అది అంత క్షేమం కాదు. శరీరానికి హాని చేస్తుంది, చాలా భయంకరంగా కూడా హాని చేస్తుంది.
అంటే కుండలిని వరకు గురువు కావాల్సిందే,
తప్పనిసరిగా గురువు నియంత్రణలో పెట్టగలిగిన గురువు, అది కూడా శక్తిని కంప్లీట్గా నియంత్రణలో పెట్టగలిగిన గురువు మాత్రం కావాలి.
కంట్రోల్.
ఇప్పుడు ప్రత్యక్ష గురువు అర్జునుడికి దొరికినట్టు కృష్ణ పరమాత్మ అట్లా అందరికీ దొరకరు కదండి. సో మామూలు యావరేజ్ పర్సన్కి గురువు అంత కన్ఫ్యూజన్ కూడా ఉంది సొసైటీలో.
ఇప్పుడు మాకు గురువు కావాలంటే దొరకరు కదా సార్.
గురువు అనే వాళ్ళు కొన్ని వందల వేల మంది ఉన్నారు.
అది
Who is perfect, who is not perfect అనేది కూడా మనం అనలైజ్ చేయలేము. సో మనం ఎంతో మంది నియో గాడ్స్ చూసినాం కదా, ఆ నియో గాడ్స్ వాళ్ళు చెప్పేది మెరకిల్స్ అవి చేసిన కొంతమంది నమ్మటం. సో ఇవన్నీ కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంది కదా గురువుని సెలెక్ట్ చేసుకోవడం అనేది.
అంటే గురువు శిష్యుడు కలయిక అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు తెలిసిన విషయం గురించి శాస్త్రాలు చెప్తుంది కూడా ఇదే. శిష్యుడు రెడీగా ఉన్నప్పుడు గురువు కలవడం అనేది ఆటోమేటిక్గా జరిగిపోతుందని అన్ని శాస్త్రాలు చెప్తున్నాయి. అది ఉన్న ఫ్యాక్ట్ కూడా అది. ఇక్కడ మనం గురువు గురువు అనుకుంటా అనుకుంటారే కానీ అందరండి, మీరే చెప్పండి, ఎంతమంది శిష్యులకు సామర్థ్యం ఉంది ఆ శక్తిని అబ్జర్వ్ చేసుకోవడానికి? అందరూ గురువు కావాలని అనుకుంటారు, నాకు గురువు దొరికితే బాగుండని. శిష్యుల్లో కూడా సామర్థ్యం ఉంటేనే కదా అది సక్సెస్ అయ్యేది అది. మరి ఎంతమందిలో సామర్థ్యం ఉందని మరి ఆ పాయింట్ ఎందుకు మిస్ అవుతున్నారు అందరూ?
ఆల్రెడీ పిహెచ్డి పేపర్ ఇచ్చినట్టున్నారు.
అందువల్ల తనకు సామర్థ్యం ఉందా లేదా అని అందరూ ప్రశ్నించుకోవాలి. అది అవసరం ఉందా లేదా first of all. Second thing, సామర్థ్యం ఉన్నప్పుడు గురువు కలవడం తప్పనిసరిగా జరుగుతుందని అన్ని శాస్త్రాలు చెప్తున్నాయి.
మరి మా సామర్థ్యం పెంచుకోవడం ఎట్లా సార్?
అహం నిర్మూలించుకోవాలి,
ఓకే, దాని గురించి కూడా నేను ఒక విషయం నేను పుస్తకంలో రాస్తున్నాను, దాని గురించి మళ్ళీ ఒకసారి ప్రస్తావిస్తాను.
అహాన్ని నిర్మూలించుకోండి.
సార్ నేను వారిని అడుగుతాను.
మూడు గుణాలతో నిర్మితమై ఉంటుంది మనసు అనేది అని వినే ఉంటారు కదా. రజో గుణం, తమో గుణం, సత్వగుణం. సమతుల్యత స్థితి. కొంతకాలం మీరు సమతుల్య స్థితిని మెయింటైన్ చేయగలిగితే బహుశా ఆ గురువుతో కలయిక అనేది జరిగిపోతుందని నా నమ్మకం. మరి ఆ సమతుల్య స్థితిని ఎలా మెయింటైన్ చేయాలి? అది ఒక బిగ్ క్వశ్చన్. ఒక వ్యక్తి జీవితాంతం ఎన్నో భజనలు చేసి, కీర్తనలు చేసి, గోళ్ళు, గోపురాలు, పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు అన్నీ అన్నీ చేసి ఉండొచ్చు కాదు, దానికి వచ్చే ఫలితం అది డెఫినెట్గా వస్తుంది ఇంకో జన్మలో లేదా అదే జన్మలో. కానీ దీనికి యోగాకి ఎలాంటి సంబంధం లేదు. గురువు రావాలని ఏమాత్రం ఒక షరతు లేదు, మోక్షం వస్తుందని ఏమాత్రం షరతు లేదు. దానికి అసలు శక్తి జాగృతం అవుతుందని కూడా లేదు. అతను ఎన్నో దాన ధర్మాలు చేసి ఉండొచ్చు కాక, ఎన్నో విరాళాలు ఇచ్చి ఉండొచ్చు కాక, దాని ఫలితం అతను అనుభవిస్తాడు. అవి ప్రాపంచికమైన విషయాలే, అంతకుమించి ఏమీ లేదు. సాత్విక అహంకారాన్ని మూట కట్టుకోవడం తప్ప ఏమీ జరగదు అక్కడ, అది అంతవరకే. ఇక నెక్స్ట్ పాపాలకు రండి. ఎన్ని మర్డర్లు చేస్తుంటారు, ఎన్ని పాప కార్యాలను చేస్తుంటారు, వాటి ఫలితం అతను అనుభవిస్తాడు. వాటి వల్ల అతనికి ఏం రాదు. అతను అనుభవించి అతను అనుభవిస్తాడు, వీళ్ళు వీళ్ళు అనుభవించే వీళ్ళు అనుభవిస్తాడు. మరి ఎటువంటి సమతుల్యత స్థితి అంటే ఏమిటి? మరి సమ్వేర్ అంటే ఈ రెండు యొక్క గుణాలు అంటే సత్వగుణం, తమో గుణం, రజోగుణం అన్నీ సమతుల్యతా స్థితిలో ఉన్నప్పుడు మాత్రం శక్తి సులభంగా జాగృతం అవుతుంది. అంతవరకు ఆ సమతుల్య స్థితి రానంత వరకు కూడా తిరుగుతూనే ఉంటాం మనం. ఒక్కోసారి సత్కర్మలు, ఒక్కోసారి పాప పాపాలు, ఒక్కోసారి రజోగుణాలకి సంబంధించినటువంటి కర్మలు అన్నీ చేస్తూనే ఉంటాం. అంటే మీరు అనేది సంకల్పంతో ఏం చేయగలం అని అంతే కదా. సంకల్పంతో ఏమీ చేయలేం, యాజ్ సింపుల్ జీరో. సంకల్పాన్ని ముందు తీసి పక్కన పెట్టింది, గురు శరణం పొందండి, కోరండి. ఎందుకంటే అసలు ఏం జరిగినా ఆ మాధ్యమంగానే జరగాలి. ఇంక ఏం ప్రయత్నం చేయడానికి ప్రయత్నించినా అది ప్రమాదానికి దారితీస్తుంది, లేకపోతే ఏమి కాదు, సమయం వేస్ట్, అంతా వేస్ట్.
మూలాధారం ఎలా పోతున్నారు?
ఎస్, డెఫినెట్గా మీరు శాస్త్రాలు చదువుకుంటే సినిమాలు చూసినట్టు టైంపాస్ ఆనందం కలుగుతుంది. శాస్త్రాలు చదువుతూ ఆనంద సాగరంలో తేలిపోతుంటాం. రామాయణం చదువుతూ, బాగా పురాణాలు చదువుకుంటూ చాలా చక్కగా ఉంటుంది. ఇంటలెక్చువల్ అమ్యూజ్మెంట్ అంటారు, బుద్ధి కుశలత వినోదం, అంత తప్ప ఏమీ లేదు.
మూలాధారం ఎలా ఓపెన్ అవుతుంది?
తప్పదు. సంకల్పం అనేది లేదండి, అది అది కూడా ప్రాపంచికమైన విషయమే, అంతకుమించి ఏం లేదు అక్కడ. ప్రాక్టికల్గా మాట్లాడండి. ఇప్పుడు మీరు ఏదో యోగా అభ్యాసం చేయాలనుకున్నారు, మరి ఏదో ఒక గురువు దాన్ని నియంత్రణలో పెట్టగలిగిన గురువు ఉండాలా పడలేదా? ఆ గురువు లేకుండా మీరు మేమే చేసుకుంటామంటే చెప్పండి ఎలా ఉంటుంది? మరి అలాంటప్పుడు మనం స్కూల్ పాఠశాలలు ఎందుకు, స్కూల్స్ ఎందుకు? ప్రతి పిల్లవాడు అదే అంటాడు, నేను కూడా చదువుకుంటాను, సెల్ఫ్ స్టడీ చేసుకుంటాను అంటాడు.
సార్ ఇవి.
మనం వైద్యం కూడా సెల్ఫ్ ట్రీట్మెంట్ చేసుకున్నట్టు ఉంటుంది. డాక్టర్ ఎందుకు, నేను కూడా ఇంటర్నెట్లో చూసుకుంటాను, ఏ మెడిసిన్ కావాలని సెల్ఫ్ ట్రీట్మెంట్ చేసుకున్నట్టు ఉంటుంది. చేసుకోవచ్చు, ఎస్, కొంతవరకు సక్సెస్ కూడా అవ్వచ్చు, I not నేను కాదంటం లేదు, కానీ అది ఎంత ప్రమాదకరమైందో మీకు తెలుసు కదా. సో ఆధ్యాత్మిక విషయాల్లో కూడా అంతే ప్రమాదకరం. ఈ సెల్ఫ్ ట్రీట్మెంట్ అనేది ప్రమాదానికి దారితీస్తుంది. ఒకసారి ప్రమాదం జరిగితే చాలా సుదీర్ఘమైన కాలం పడుతుంది మళ్ళీ బాగా అవడానికి. అది వచ్చిన సమస్య ఇక్కడ. చేసుకోవచ్చు, కానీ ఇది వచ్చిన సమస్య. అది అసలు పద్ధతే కాదు. ఏదో యాక్సిడెంట్ అయితే అవుతుందేమో శక్తి జాగృతం, కానీ ఇది సెల్ఫ్ ట్రీట్మెంట్ లాంటిది. చెప్పండి
మూలాధారం ఎలా ఓపెన్ అవుతుంది?
ఏమండి
మూలాధారం ఎప్పుడు ఎలా ఓపెన్ అవుతుంది?
మూలాధారం అంటే ఇప్పుడు ప్రాణాయామం అది చేస్తూ ఉంటారు, మీకు తెలిసిన విషయమే కదా. అసలు ప్రాణాయామం ఎందుకు చేస్తుంటారు జనరల్గా? మీరు ఒక ముక్కలో ఎవరైనా చెప్పగలరా ప్రాణాయామం గురించి? ఎవరైనా చేస్తున్నారా?
నియంత్రణ, ఊపిరి నియంత్రణ కోసం.
ఆలోచన రాదు.
అది ఊపిరి నియంత్రణ ఎందుకు చేస్తున్నామండి? ఇప్పుడు ఊపిరితిత్తులు కదులుతుంటాయి కదా, అవి కదులుతున్నాయి కాబట్టి శ్వాస బయటికి లోపలికి పోతుంది. కానీ మనం శ్వాస తీసుకున్న గాలి పీల్చిన దాని వదిలిన దాని వల్ల అయ్యేం కదలటం లేదు. ఊపిరితిత్తులు అవి అవి స్వయంగా స్వతహాగా కదులుతున్నాయి ప్రాణం ప్రాణశక్తి ప్రభావం చేత. అది ఎప్పుడు మనోమయ కోశం నుంచి వస్తుంది ఆ శక్తి ఉద్భవించి. అంటే మనసు నిర్మలంగా ఉన్నప్పుడు ఇక్కడ ఈ మూమెంట్ కూడా ఆగిపోతుంది, ఊపిరితిత్తులు కదలటం కూడా అయిపోతాయి, మనసు సమాధి స్థితికి వెళ్ళిపోతాయి. అర్థమవుతుందా చెప్పింది? ఏ ఆలోచన లేని స్థితిలో ఊపిరితిత్తుల మూమెంట్ కూడా ఉండదు అనమాట, శ్వాస కూడా ఆగిపోతుంది. ఇక అన్నీ ఆగిపోతాయి ప్రక్రియలు, శరీరంలో ఉన్న అన్ని శారీరక ప్రక్రియలు ఆగిపోవు, దాదాపు ఆగిపోతాయి. నెక్స్ట్, ఆ ప్రాణశక్తి ఏదైతే ఊపిరితిత్తులను కదిలిస్తుందో అది కేవలం ప్రాణం వరకు, ప్రాణం అంటే పై శరీరంలో పై భాగాన్ని పనిచేసేటువంటి శక్తి వరకు, శ్వాస ప్రక్రియ వీటికి మాత్రమే. అలాగే దానికి వ్యతిరేకమైన అపాన శక్తి అని ఉంటుంది. అంటే శరీరంలో నుంచి అన్నింటినీ మలినాలని బయటకు కిందకి పారదోలే శక్తి. ఈ ప్రాణం అపానం అనేది ఎలా ఉంటాయంటే రెండు ఆపోజిట్ వ్యతిరేకంగా లాగుతుంటాయి ఒకదాన్ని పట్టుకుని ఒకటి. అంటే ఈ ప్రాణం పైకి పోవాలని చూస్తే అపానం కిందకి పోవాలని చూస్తుంటుంది, రెండు వ్యతిరేక దిశల్లో పోతుంటాయి. అందుకని మనిషి బతికుంటాడు. ఆ రెండు ఒకసారి ఒక డైరెక్షన్లో వెళ్ళటం జరిగిందనుకో, మరణం అన్నా సంభవిస్తుంది లేదా మోక్షం అన్నా సంభవిస్తుంది.
ఇప్పుడు ప్రాణాయామం ఎందుకు చేస్తామంటే మరి ఆ ప్రాణాన్ని నియంత్రణలో తెచ్చుకోవడం కోసం. మరి శ్వాస ఒక్కటే కదా మనకు తెలిసింది, శ్వాస ద్వారా జరుగుతుందని తెలుస్తుంది. ఈ శ్వాసని పరికరంగా ఉపయోగించుకొని ఆ ప్రాణానికి కంట్రోల్కి నియంత్రణ చేయడం మీద సాధించడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది అక్కడ. అంటే ప్రాణశక్తిని కిందకి అదమటానికి జరుగుతుంది. ఆ ప్రాణశక్తిని కూడా ఎందుకు నియంత్రణ చేయాలి? ఎందుకంటే దాని కిందకి అదిమినప్పుడు శరీరంలో అపానంతో కలుస్తుంది. అపానంలో కలిసిన తర్వాత ముద్రలు వేసి వాటిని బయటకు పోనీయకుండా నియంత్రణ చేయడం జరుగుతుంది. యోని ముద్ర కానీ లేదా యోని ముద్ర జనరల్గా వాడుతుంటారు. అప్పుడు ఏ దారి లేనప్పుడు, అంటే పైనుంచి మీరు నొక్కుతున్నారు ప్రాణశక్తిని, అప్పుడు అపానంతో కలుస్తుంది. ఇక అది ఊర్ధ్వగతికి వెళ్ళిపోతుంది. వెన్నెముక మీద సుషుమ్నా ద్వారా పైకి ఊర్ధ్వగతికి వెళ్ళటం జరుగుతుంది. అదంతవరకు. కానీ అది సుదీర్ఘమైన ప్రక్రియ. గురుకృపతో శక్తిపాతం జరిగితే అది స్వతహాగానే జరుగుతుంది అన్నమాట. ఇంకేమని చెప్పండి. మూలాధారం ఓపెన్ అవటం అంటే అంటే మీరు ఏ ఉద్దేశంతో అడుగుతున్నారు ఓపెన్ అవటం అనేది? ఆ శక్తి ఊర్ధ్వగతికి వెళ్ళాలి అంతే కదా, అదేనా మీరు అంటుంది
ఊర్ధ్వానికి వెళ్ళినప్పుడు ఎలా ఉంటుంది ఏంటనేది గుర్తుపట్టేది ఎలా అసలు దాన్ని గుర్తుపట్టడం ఎట్లా ఎట్లా నాకు అర్థం అవుతుందా ఆలోచన.
శక్తి ఏమండి? ఓకే, మూలాధారంలో శక్తి జాగృతం అవుతున్నప్పుడు మూలాధారం యొక్క స్థానం తెలిసిందే కదా అందరికీ. పుస్తకంలో నా శాశక్తిలో ప్రయత్నం చేశాను రాయటానికి ఎలా ఉంటుందనేది. భరించలేనటువంటి ఆనందం వస్తుంది. అంటే భరించలేని నొప్పిని ఉదాహరణ ఊహించుకోండి. ఎవరైనా కత్తితో విపరీతమైన నొప్పి భరించిన బాధను భరించలేని, దానికి వ్యతిరేకంగా ఆలోచించుకోండి, ఆనందం, అంతటి ఆనందం ఉంటుంది. అది దాని సైన్, మూలాధారం జాగృతం అవటం
గంగానదిలో స్నానం చేసినట్టు.
అంటే అసలు అసలు భరించలేమండి, అంతగా ఉంటుంది. అంతగా పైగా కంటిన్యూస్గా ఉండదు, కొంచెంసేపు వచ్చేసి ఆగిపోతుంది, మళ్ళీ కొంచెంసేపు విశ్రామ విరామం జరిగిన తర్వాత మళ్ళీ మొదలవుతుంది. బ్లాస్ట్ అయినట్టు ఉంటుంది, బాంబు బ్లాస్ట్ అయినట్టు అన్నమాట. అంత అలాంటి ఆనందం వస్తుంది అన్నమాట. పిన్ పాయింట్ ప్లేస్లో జరుగుతుంది. ఒక సూది మొన ఎంత ఎంత గుచ్చిన ప్రదేశం ఎంత చిన్నగా ఉంటుందో ఆ ప్రదేశం నుంచి మొదలవుతుంది.
ఇంకేదైనా చెప్పండి. దాని ప్రభావం చేత శరీరం మూల మూల పడుతుంది.
ఇక్కడ
మూలమున
ఇక తర్వాత శక్తి యొక్క ప్రవాహాలు మొదలైపోతాయి అన్నమాట. ఒకసారి కుండలిని శక్తి జాగృతమైన తర్వాత ఇక ఇరవై నాలుగు గంటలు సుదీర్ఘంగా సంవత్సరాల తరబడి శరీరంలో మొత్తం శక్తి పాకుతూనే ఉంటుంది, ప్రవహిస్తూనే ఉంటుంది. కళ్ళల్లో, వేళ్లల్లో, చేతుల్లో, తల మీద, తల కళ్ళు, కను బొమ్మల్లో, చెవుల్లో, నాలుక మీద, అరిచేతుల్లో ఇరవై నాలుగు గంటలు శక్తి ప్రవాహం జరుగుతూనే ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు శరీరం అంతా దాదాపు అంటే మనకి బాహ్యంగా ఎలాంటి విపరీత పరిణామాలకి దారితీయదు, ఎలాంటి అస్వస్థ శరీరానికి ఎలాంటి జబ్బు కుద రాదు. కానీ శక్తి ప్రవాహం మాత్రం నిరంతరం జరుగుతూనే ఉంటుంది ఇరవై నాలుగు గంటలు. జనరల్గా ఒక్కోసారి స్పందనగా ఉంటుంది, ఒక్కోసారి సూది గుచ్చినట్టు ఉన్నట్టు ఉంటుంది, బలం బలంగా. అది ఎంత ఎంతగా కలిగి తిరుగుతుందంటే శక్తి శరీరం అంతా కూడా అసలు ఒక పద్ధతి అంటూ ఉండదు. మీరు డైరీ రాసుకుంటూ పోతే ఆ డైరీ ఇంత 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 అవుతుంది. అన్ని రకాల అన్ని అన్ని నానా రకాలుగా ప్రవర్తిస్తుంది, నానా రకాలుగా ప్రవహిస్తుంది. శరీరంలో మూల మూల ప్రతి నర నరంలో వెళుతుంది, క్లీనప్ చేస్తుంది.
ఇంకా అడగ
శక్తి యాక్టివేట్ అవుతున్నప్పుడు కూడా ఏది క్రమంగా జరిగినట్టు ఉండదు. ఏది మూలాధారం నుంచి ఆరోహణ జరిగి సహస్రారం దాకా వెళ్ళి మళ్ళీ కిందకి రావడం ఆ టైం జరగదు. ఒక్కోసారి విశుద్ధ నుంచి మొదలైపోతుంది, విశుద్ధంలోనే జరుగుతుంది. విశుద్ధ నుంచి పైకి పోయి కిందకి వస్తుంది, లేదా మణిపూర్ నుంచి పైకి పోయి మళ్ళీ మూలాధారానికి వెళ్ళిపోతుంది. ఎలాగైనా వెళ్ళిపోతుంది. అవరోహణం అనేది జనరల్గా అనుభూతి రాదు, ఆరోహణమే వస్తుంది. కానీ అవరోహణం అనేది జనరల్గా అనుభవానికి రాదు. అంటే అనుకోవడం మనం పడుతుందని సిద్ధాంతపరంగా, కానీ అది కిందకి రావడం అంటే ఎక్స్పీరియన్స్ ఏమి ఉండదు, పైకి పోవడం మాత్రం ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఓకే, ఇంకా చెప్పండి.
ఇక్కడ మా దగ్గర శ్రీనివాస్ అని ఒక ఆయన ఉన్నాడండి. ఆయన కొన్ని సంవత్సరాలుగా ఊగుతూ ఉంటారు, తర్వాత హా అని అరుస్తూ ఉంటారు.
ఓకే అండి,
అదే ఇక్కడి నుంచి ఏదో వచ్చింది నాకు పైకి పాకుతున్నట్టు అనిపిస్తుంది అని చెప్తారు. అదేంటి సార్ శ్రీనివాస్ మీరు చెప్పండి సార్.
మీరు చెప్పండి అయ్యా.
చూడండి, మనమంతా కూడా ఈ జన్మలో ఆకాశంలో నుంచి ఊడిపడి రాలేదు. ఇంతకుముందు వేల జన్మలు ఎత్తున్నాం అనే విషయం అందరికీ తెలిసిన విషయం. వేల జన్మలని ఒక పదం ఏదో వాడుతున్నాను, వేల జన్మలు అయి ఉండొచ్చు, లక్ష జన్మలు అయి ఉండొచ్చు, అది మనం చెప్పలేము. ఎన్నో జన్మలు ఎత్తున్నాం అనే విషయం తెలుస్తుంది. మరి ఏ జన్మలో ఏ సాధన ఎవరు చేశారో మనకి తెలియదు. వా ఆబ్వియస్లీ ఆ సాధన యొక్క ప్రభావాలన్నీ దొర్లి పడుతూ ఉంటాయి. సో అది ఒక గురువు దాన్ని స్వచ్ఛ ఒక సమర్థుడైన గురువు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తే తప్ప అది ఎందుకు వస్తుందని నేను నిర్దేశించి చెప్ప చెప్పలేను దాన్ని. బట్ డెఫినెట్గా వాటి ప్రభావం మాత్రం దానివల్ల అయి ఉంటుందని మాత్రం చెప్పగలను అంతవరకు అంతవరకు.
సార్, మీరు కుండలినిలో మీ అనుభవంతో బాగానే చెప్తున్నారు, సంతోషం. మరి మాకేమో గురువు దొరకలేదు.
ఓకే, మరొక విషయం అండి, కుండలిని శక్తి జాగృతం అయిన తర్వాత అందరూ అనుకుంటారు శరీరంలో ఏదో శక్తి ప్రవాహం లేదా శరీరంలో ఏదో రావటం అనేది. అది మూడు స్థాయిలలో మనిషి మీద ప్రభావాన్ని చూపిస్తుంది. ఒకటి శరీరం, రెండు మనసు, మూడవది తన దైనందిన జీవితంలో అంటే డే టు డే లైఫ్ సంఘటనలు జరుగుతాయి. విచిత్ర విచిత్రమైన సంఘటనలు జరుగుతాయి. అకస్మాత్తుగా మీకు ఏదో లాటరీ తగలడం అది జరగవచ్చు, అకస్మాత్తుగా మీకు యాక్సిడెంట్ లాంటిది జరగడం అది జరగవచ్చు, అకస్మాత్తుగా ఇంకేదన్నా ప్రమాదం.